నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో రథసప్తమి పర్వదినం సందర్భంగా భక్తి శ్రద్ధలతో రథయాత్ర నిర్వహించారు. వెంకటేశ్వరస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయం నుంచి గౌడ్ సెంటర్ వరకు రథయాత్రను ఘనంగా నిర్వహించారు. రథసప్తమి సందర్భంగా వెంకటేశ్వర స్వామికి అభిషేకాలు, ప్రత్యేక అలంకరణలు చేపట్టారు. పూజల అనంతరం స్వామివారి రథాన్ని భక్తులు లాగుతూ భక్తి పారవస్యంలో మునిగిపోయారు. రథయాత్రలో కోలాటాలు, చెక్క భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మహిళలు, యువత, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొని రథయాత్రను కోలాహలంగా మార్చారు. ఆత్మకూరు పట్టణంతో పాటు పరిసర గ్రామాల నుంచి భారీ ఎత్తున భక్తులు తరలివచ్చారు. రథయాత్ర సాగిన మార్గమంతా భక్తుల జయజయధ్వానాలతో మార్మోగింది. రథయాత్ర సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ నియంత్రణతో పాటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకున్నారు. ఆత్మకూరు పట్టణంలో రథసప్తమి వేడుకలు భక్తి శ్రద్ధలతో శాంతియుత వాతావరణంలో ఘనంగా జరిగాయి.